హాయ్ అండి, welcome to Nee Haari Vlogs. నేను మీ నిహారిక. వచ్చే రైనీ సీజన్లో మనం వేడివేడిగా చాట్ ఇలాంటి తినడానికి చాలా ఇష్టపడతాం కదా. సో అదైతే నేను ఇంట్లో ట్రై చేశాను అనమాట. బండి మీద చేసే స్టైల్లో విత్ టిప్స్ తోటి మీకు ఈరోజు చూపిస్తాను. బటానీ చాట్ చాలా అంటే చాలా బాగా వచ్చింది. అండ్ పానీపూరి కూడా. ఫస్ట్ అయితే ప్రాసెస్ చూద్దాము. నేను ఇక్కడ ఒక కప్పు నిండుగా అయితే బఠానీ తీసుకున్నాను. ఇవి వైట్ బఠానీ అనమాట, ఎండు బఠానీలు. ఇవి ఒక 6-7 గంటలు నానబెట్టుకోవాలి. ఇవి నానిన తర్వాత అయితే దాంట్లో కొంచెం వాటర్ పోసేసి వాష్ చేసుకొని ఒక 3 ఉల్లగడ్డలు వేసుకోవాలి. పొటాటోస్ మీడియం సైజు తీసుకున్నాను నేనైతే. సో ఇవి ఉప్పు పసుపు వేసేసి ఒక 7-8 విజిల్స్ రావాలి, మెత్తగా అవ్వాలన్నమాట బఠానీ. నెక్స్ట్ అయితే మనకు పానీపూరికి అండ్ చాటుకు కావాల్సినన్ని నేను రెడీ చేసి పెట్టుకున్నాను. నేనైతే రెడీమేడ్ పానీపూరి దొరుకుతాయి కదా, వాటిని ఫ్రై చేసుకున్నాను. అండ్ కార్న్ఫ్లెక్స్ కూడా తెచ్చుకొని ఫ్రై చేసుకున్నాను. చింతపండు అయితే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అండ్ కొంచెం కొత్తిమీర, పుదీనా, ఒక 6-7 పచ్చిమిరపకాయలు పానీ కోసం. ఈ పేస్ట్ చాట్లో కూడా వేస్తే చాలా బాగుంటుంది. అండ్ ఉల్లిపాయలు, టమాటాలు అన్ని కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. పల్లీలు ఫ్రై చేసి పెట్టుకున్నాను, క్యారెట్ తురుము పెట్టుకున్నాను, అన్నీ అయితే రెడీగా పెట్టుకున్నాను అనమాట. అండ్ ఫస్ట్ అయితే బఠానీ చాట్ చేద్దాం మనం. దీనికైతే తాలింపు పెట్టుకుని కొంచెం జీలకర్ర వేసి అది వేగిన తర్వాత ఉల్లిపాయలు, టమాటాలు పచ్చి వాసన పోయే వరకు వేపుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా. ఇది బాగా కొంచెం వేగిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక స్పూన్ వేసుకోవాలి. నా చిన్న స్పూన్ కాబట్టి అట్లా 3 స్పూన్స్ వేసేయాలండి, చాలా చిన్నది అది. సో మీరైతే పెద్ద స్పూన్ అయితే ఒక స్పూన్ సరిపోద్ది అల్లం వెల్లుల్లి పేస్ట్. నేను తీసుకుంది ఒక పెద్ద 200 ml bowl తోటి బఠానీలు అనమాట. అవి నానబెట్టి ఉల్లిపాయ టమాటా వేగిపోయినాయి కదా. ఇప్పుడు మనం పసుపు హాఫ్ స్పూన్, ఒక స్పూన్ కారం, ధనియాల పొడి ఒక స్పూను అండ్ హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, గరం మసాలా కూడా ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. అండ్ చాట్ మసాలా కూడా ఒక స్పూన్ వేసుకోవాలి. సో ఇవన్నీ వేసుకొని కొంచెం వేగిన తర్వాత బఠానీలు బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా, పొటాటోస్ బఠానీలు. ఎక్కువ క్వాంటిటీ బఠానీ ఉండాలి, పొటాటోస్ అయితే కొంచెం తక్కువే ఉండాలి. సో అందుకే నేను మీడియం సైజువి 2 పొటాటోస్ తీసుకున్నాను. మసాలాలన్నీ వేగిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న బఠానీలు అండ్ పొటాటోస్ కొంచెం నలిపేసి వేయాలన్నమాట. మరి మెత్తగా మెదుపుకోకుండా బఠానీలు కనిపించేలాగా మెదుపుకోవాలి మనం. పొటాటో అయితే మాత్రం బాగా స్మాష్ అయిపోద్దిలేండి, 7-8 విజిల్స్ వచ్చాయి కదా. సో ఇలా దీన్ని వేసేసి కొంచెం వాటర్ పోసి మీడియం ఫ్లేమ్లోనే చాలా బాగా ఉడకనివ్వాలి. అప్పుడే ఇది మంచి టేస్ట్ వస్తుంది అనమాట. మనకి బండి మీద కూడా చూడండి అలా అది ఉడుకుతూనే ఉంటుంది. సో మనం స్లో ఫ్లేమ్లో ఇది బాగా ఉడకనివ్వాలి. సో ఈ లోపు మనం పానీపూరికి పానీ తయారు చేసుకుందాం. మీకు ఆల్రెడీ చెప్పాను కదా, నేను ఒక గుప్పుడు పుదీనా, కొత్తిమీర ఒక 2 గుప్పిళ్ళు అండ్ 6-7 పచ్చిమిరపకాయలు వేసేసి మెత్తగా పేస్ట్ చేసుకున్నాను. చింతపండు కూడా దీంట్లోనే వేసి పేస్ట్ చేయాలి. మనం నానబెట్టుకున్న చింతపండు కదా, ఒక నిమ్మకాయ సైజ్ అంతా. సో అది కూడా వేసేసి ఇలా పేస్ట్ చేసేసుకొని దీన్ని మనం వాటర్ పోసి కొంచెం వడగట్టుకోవాలన్నమాట. అంటే ఆ పిప్పి అంతా తగిలితే పానీలో బాగోదు కదా. సో ఇలాగ మొత్తం వడగట్టుకోవాలి. సో ఇదే పానీని కొంచెం మనం ఉడుకుతుంది కదా బఠానీ చాటు, దాంట్లో కూడా వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఎక్కడైనా చూడండి, బండి మీద కొంతమంది ఈ పానీని కూడా దాంట్లో వేసి కలుపుతా ఉడకబెడతా ఉంటారు. అప్పుడు ఇంకా టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. సో మనం వేసుకున్న పేస్ట్ని దీంట్లో కొంచెం వేసేసి బఠానీ చాట్లో అది కూడా ఉడకనివ్వండి. ఇలా ఉడికి కొంచెం ఆయిల్ పైకి రావాలి. సో అప్పుడే మనకి బఠానీ చాట్ అయితే పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీకి అయితే వచ్చినట్టు అనమాట. ఫైనల్గా అయితే మేము తినడానికి రెడీ అయిపోయాం. ఇక్కడ చూసారు కదా, పూరీలు అండ్ కార్న్ఫ్లెక్స్, కొంచెం వేరుశనగ పప్పులు వేపుకున్నాం, క్యారెట్ తురుము, బఠానీ చాట్ రెడీ అయిపోయింది. అండ్ ఉల్లిపాయలు, కొత్తిమీర అండ్ సేవ్ కూడా అనమాట. అది వాంపొడి, హల్దీ గ్రామ్స్ ఉంటాయి కదా, అవి తెచ్చుకున్నాం. సో ఫస్ట్ అయితే చాట్ తిందాం అనేసి ఇలా కప్పులు వేస్తున్నాను అనమాట. అందరికి సర్వ్ చేస్తున్నాను. నేను ఇంతకుముందు కూడా ఒకసారి బఠానీ చాట్ చేశాను, కానీ గ్రీన్ పీస్తో చేశాను. అది టేస్ట్ అంత బాగా అనిపించలేదు. ఇది సెకండ్ టైం చేయడము. అది ఎండు బఠానీలతోటి వైట్వి చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఎవరైనా చేసుకోవచ్చు, చాలా సింపుల్ అండ్ ఈవినింగ్ టైం అందరం కలిసి తినచ్చు సరదాగా. ఇప్పుడు మనం బయట వెళ్ళి తింటే పానీపూరి ఒక 20 రూపీస్ అండ్ ఈ చాట్ ఒక 25-30 రూపీస్ ఉంటుంది. దానికంటే మనం ఇంట్లో చేసుకుంటే ఇంట్లో అందరు తినచ్చు, కాస్ట్ కూడా అంతేమి ఎక్కువ అవ్వవు మనకి. సో కడుపు నిండగా మంచిగా హెల్తీగా చేసుకొని తినచ్చు అనమాట. సో మీరు కూడా ట్రై చేయండి, మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ చేయండి. నేను చెప్పిన విధంగా ట్రై చేస్తే మాత్రం మీకు టేస్ట్ చాలా అంటే చాలా బాగా నచ్చుద్ది. ఇదండి మా చాట్ అండ్ పానీపూరి స్టోరీ అయితే. మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe to my channel. Thank you.
ఒకసారి కోవిడ్ టైంలో అక్క 100 పూరీలు ఇయ్యి.
తిన్నా బాగుందా నాన్న?
బాగుంది.
సో పానీపూరి ఎలా ఉంది?
సూపర్.
బండి పెట్టేసుకుందాం.
బండి పెట్టుకుందాం, పానీపూరి బండి. అయ్యో.
సూపర్గా జరుగుతుంది.
పూరి తింటావా నువ్వు?